జై శ్రీమన్నారాయణ. పూజా టూర్కి వెళ్దామా? పూజా మందిరం, పూజ గది అన్నీ చూద్దాం. పూజ మందిరంలో ఏవేవి విగ్రహాలు ఉంటాయి, మనం ఎలా చేయాలి, ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. జాగ్రత్తగా, శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, మనకు జాగ్రత్తగా చూడండి, ఎక్కడ మిస్ చేసుకోకండి. ఏమేమి ఉండాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మాది పూజా మందిరం. పూజ గదిలోనే, పూజ గది సపరేట్గానే ఉంటుందండి మాకు. అయితే పూజ గదిలోనే పూజా మందిరం పెట్టుకుంటాను. ఎందుకంటే ఇరవై రెండు వేల సంవత్సరంలో చేయించుకున్నాం అనమాట పూజా మందిరం. ఆ మందిరం మేము ఎక్కడికి ఏ ఊరు వెళ్ళినా, ఏ అద్దెంటికి వెళ్ళినా కూడా ఆ మందిరాన్ని తీసుకువెళ్తూ ఉంటాం. కాబట్టి అక్కడే పూజ అనేది, పూజ పటాలు అన్నీ ఆ మందిరంలోనే పెట్టుకుంటాను, పూజ అనేది చేసుకుంటాను అనమాట. మనకు ఆ పూజ గదిలో పైన ఒక రాయి ఉంటుంది, ఆ రాయి మీద పెట్టుకొని చేసుకోవచ్చు. కానీ నేను మళ్ళీ మనం వెళ్ళిపోతాం కదా, అక్కడే ఉండిపోకుండా మనం చేసిన ఫలితం అంతా అని మనతో పాటు వస్తుంది కదా ఇలా అయితే అని నాది ఒక గుడ్డి నమ్మకం అండి. ఎవరు చెప్పింది కాదు, నా సొంత నిర్ణయమే అదైతే. అయితే ఇప్పుడు మనం ఇలాగా ముగ్గు వేసుకోవాలండి. నేను పూజా మందిరం తుడిచి ముగ్గు అయితే ఇలా వేసుకుంటాను, అష్టదళ ముగ్గులాగా అనమాట. అంటే శ్రీచక్రం అని అంటుంటారు. ఇవి మొత్తం కూడా చూడండి, అన్ని కోణాలు ఒకలాగా ఇట్లా కోణాలతో ఉంటుందన్నమాట. ఇది కాశీలో ఉంటుందట, అమ్మ పీఠం అనేది ఉంటుందట మన ఆ పీఠంలాగా అనమాట. ఇట్లా ఇది మళ్ళీ క్లాత్ వేస్తాను అనమాట. నాకు పూజా మందిరంలో ఉండే పూజ పుస్తకాలు అనమాట ఇవి అన్నీ. వెంకటేశ్వర స్వామిది, గోదా అమ్మవారి, ఇవి మణిద్వీప వర్ణన అన్ని పుస్తకాలు, విష్ణు సహస్రనామము, ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి చాలీస, ఆంజనేయ స్వామి చాలీస, హనుమాన్ చాలీస అనమాట. ఇట్లాగా చూడండి, మనకి బట్టలు మన బట్టలు ఎక్కడంటే అక్కడ ఉన్నట్టుగానే స్వామి వారి బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అయితే పూజా మందిరంలోనే ఉంటాయి లేండి, మళ్ళీ మనకి బయట ఎక్కడ కనిపించవు. పూజా మందిరంలోనే ఉయ్యాల్లో అప్పటికప్పుడు మార్చేసి ఉయ్యాల్లోనే పెట్టేస్తూ ఉంటాను అనమాట ఆ బట్టలన్నీ. మళ్ళీ తర్వాత ఉతుక్కొని సర్దుకోవచ్చని. ఈ శ్రీపతి స్తుతిమాల ఇక్కడ మనకు అన్నీ దొరుకుతాయి. ఆళ్వార్లు ఇవి అన్ని శ్లోకాలు ఉంటాయి. మనం విష్ణు సహస్రనామం, గోదాదేవి అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మళ్ళీ క్లాత్ అనేది వేసుకోవాలి. మనకు ఏవో ఒకటి జాకెట్లు ఉంటాయి కదా, పట్టు జాకెట్లు, అలాంటివి వేసుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారికి ముందు గంధము బొట్టు పెట్టి, స్త్రీ గంధం అని ఉంటుంది, అది కొంచెం సువాసనతో ఉంటుంది. ఆ గంధం పెట్టి ఆ తర్వాత మనకి ఈ బొట్టు కుంకుమ కూడా తడిపి అది పెట్టుకుంటాము. ఇక్కడ రాముడిది ఉంటుందండి మా ఇంట్లో ఖచ్చితంగా. రాముని పట్టాభిషేకం అంటే సీతమ్మవారు, రామయ్య తండ్రి, హనుమంతుడు అందరూ ఉండేది పట్టాభిషేకం పటం అయితే ఉంటుంది. మనకి ఊర్లో పల్లెలలో ప్రతి గ్రామానికి రామ మందిరం ఎలాగో మనకి రాముంది పట్టాభిషేకం ఉంది పటం అయితే ఇంట్లో ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి, అలమేలు మంగమ్మ ఇద్దరు ఉండేది పటం అయితే ఉండాలి ఖచ్చితంగా. ఎప్పుడు కూడా మనం విడివిడిగా ఒక్కళ్ళు ఉండేది ఉండకూడదు. విగ్రహాలైనా కూడా పక్కన వెంకటేశ్వర స్వామి ఉంది అంటే లక్ష్మీదేవిని పక్కన పెట్టుకోవచ్చు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అనమాట. నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను ఇక్కడ విగ్రహం. ఆ విగ్రహం పంచలోహాలదనమాట. మనము స్నానం అది చేపించి తుడిచి నేను అవన్నీ వేసి నిమ్మరసం అవి వేసి తోముతాను అనమాట, తెల్లగా వచ్చేటట్టు. మనం క్లాత్ అయితే ఇలా కుట్టుకున్నానండి నేను. అమ్మవారికి మనకి వెంకటేశ్వర స్వామికి పంచలాగా కుట్టుకొని తుండులాగా వేసుకొని ఇలాగా బొట్టు అయి పెట్టుకొని అలంకరణ చేసుకొని పెట్టుకోవాలి. ఇక మనం తర్వాత కదిపే పని ఉండదు. తర్వాత ఊరికే నీళ్లు చల్లి పునులు రోజు చేసేటప్పుడు రోజు విగ్రహాలని కదప అవసరం లేదనమాట. నీళ్లు చల్లి రెండు చుక్కలు స్నానం సమర్పయామి అని చెప్పేసి కాళ్ళకి నీళ్లు చల్లి కాళ్ళకి నీళ్లు కడిగి ఇక తాగటానికి నీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టి మనం అష్టోత్తరాలు అవన్నీ చదివి ఇక్కడ మనకి కృష్ణయ్య తండ్రి అండి, కృష్ణయ్యకి ఆయనకు కూడా బట్టలు వేసి కూర్చోబెట్టాలన్నమాట. కూర్చోబెట్టి ఇక మనం తర్వాత రెండు చుక్కలు నీళ్ళు చల్లి అలా చేస్తే ఇక మనకి పూజ అనేది అవుతుందన్నమాట. రోజు విగ్రహాలకు స్నానాలు అభిషేకాలు అంటే కుదరదు కదా, రోజు చాలా ఉంటాయి, చదివేవి కూడా ఉంటాయి, నైవేద్యాలు అవన్నీ చేసుకోవాలి. నిత్య పూజలో అవన్నీ చేయలేము. విశేషాలప్పుడు కూడా అప్పటికప్పుడు అయితే చేయలేము. ముందుగానే అన్నీ సర్ది పెట్టుకొని మనం ఇప్పుడు రేపు నుంచి శ్రావణ మాసం వచ్చిందంటే అన్నీ వెంట వెంటనే శుభ అన్నీ శుభదినాలే ఉంటాయి అన్నమాట. అన్ని రోజులు పూజ చేయాలి అంటే పూజ చేయడానికే మనకు శక్తి సరిపోదు. మళ్ళీ విగ్రహాలను సర్దుకోవటం, కడగటం, తొడవటం ఇవన్నీ కష్టమైపోతాయి అన్నమాట. విగ్రహాలకి ఇలా వేసుకొని మనం దీపారాధన ముందుగా బొట్టు పెట్టుకొని దీపారాధన ఇవన్నీ నేను గంధము, శ్రీగంధము, కుంకుమ, కుబేర కుంకుమ, అక్షింతలు ఇవన్నీ రెడీగా పెట్టుకుంటానన్నమాట. మనకి పూజా సామాగ్రి అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం లెగిసే పని ఉండదు. ఇంకా బుక్కన అక్షింతలు కావాలంటే అక్షింతలు తీసుకోవచ్చు. ఇంకా విడిగా అంటే మనకి శ్రావణ శుక్రవారాలు చేసుకునేవన్నీ ఇంకో బాక్స్లో ఉంటాయి. రూపాయి కాయిన్స్, మనకి చిట్టి గాజులు అవన్నీ ఇంకో దాంట్లో ఉంటాయి. ఇవి నిత్యం పూజ చేసుకోవటానికి సామాగ్రి మాత్రమే అనమాట ఈ బాక్స్లో పెట్టుకుంటాను. మా ఇంట్లో కృష్ణయ్య అండి. మా మా బాబు చిన్నప్పుడు ఆయన భుజాలు ఎత్తే ఉండేవాడు. అప్పుడు తెచ్చాం విగ్రహం, ఎక్కడ పగలేస్తాడో అనుకున్నాము. ఈయనకు కూడా ముప్పై సంవత్సరాలు అయింది మాకు ఆ విగ్రహం వచ్చి, మా ఇంటికైతే వచ్చి. ఇక్కడ గోవు అంటే కృష్ణయ్య పాలు తాగి దూడను లాగేసి పాలు తాగుతూ ఉంటాడు కృష్ణయ్య. ఆయనని ఎంతో సంతోషంగా తన బిడ్డలాగా చూసుకుంటుంది అనమాట గోవు. మనకి గ్లాసులు అవి ప మనకి పంచలోహాలు అవి ఉంటాయి కదా, అవి వాడుకునే గ్లాసులు. Thank you అండి.